నెల్లూరు సిటీ రూరల్లో ఎంతో మంది నిరుపేదలు ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారని జనసేన పార్టీ నాయకులు జానీ మాస్టర్ తెలిపారు. ఎంతో మంది నిరుపేదలు ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నామని వాళ్ల సమస్యలపై కొంతమంది ప్రజలు జానీ మాస్టర్కు తెలిపారని, వారి సమస్యలపై పోరాడి కుటుంబాలు నివసించడానికి సిద్ధంగా ఉన్న టిడ్కో ఇళ్లను వెంటనే వాళ్లకి ఇవ్వాలని వైసీపీ ప్రభుత్వాన్ని జానీ మాస్టర్ హెచ్చరించారు. ఇళ్లు ఇచ్చే వరకు టిడ్కో ఇళ్ల వద్ద ధర్నాకు దిగుతామని ఆయన అన్నారు.
ఏదో జానీ మాస్టర్ గారు రాలేదు, జనసేనగా ఏమంటారు మన ఒక కార్యకర్తగా, తర్వాత ఒక సైనికుడిలాగా వచ్చాను ఇక్కడికి. స్పెషల్గా ఇక్కడే ఎందుకు పెట్టడం అంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడే, సో నెల్లూరులోనే కాబట్టి నాకు నేను పుట్టిన గెడ్డ. సో ఇక్కడి నుంచే నేను తిన్నాను, తిరిగాను, ఈ గల్లీలు గల్లీలు తెలుసు. సో ఇక్కడ ప్రాబ్లమ్స్ తెలుసు, ఇక్కడ ఏమే ఏమైతే సమస్యలు ఉన్నాయన్నీ గ్రౌండ్ లెవెల్లో నేను కిషోర్ గారితో వెళ్ళి అన్నీ తెలుసుకున్నాను నేను. అలాగే ఇక్కడ మన కార్యకర్తలతో అందరు అడిగి ఇప్పుడు ఎలా ఉన్నాయని చెప్పి ఒక చిన్న చిన్న ప్లేసెస్ కూడా వెళ్ళటం జరిగింది. నేను మీ జానీ మాస్టర్. ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్గా, ఒక సెలబ్రిటీగా నేను రాలేదు ఇక్కడికి. ఫస్ట్ నేను తీసుకుంటున్నది టిడ్కో హౌసెస్, హౌస్లు ఉన్నాయి కదా, వెంకటేశ్వరంలో కట్టున్నారు కదా, సో ఇల్లులు. సో ఆ ఇల్లుల గురించి మాట్లాడడానికి వచ్చాను. రాష్ట్రం మొత్తంలో నలభై నలభై లక్షల ఇల్లులేమో శాంక్షన్ అయినాయి దాదాపు నాకు తెలిసి. మన నెల్లూరులో నాలుగు వేల ఇల్లులేమో కట్టినట్టున్నారు. అది నాలుగున్నర సంవత్సరం అయింది. అది లాస్ట్ ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో అది శాంక్షన్ అయినాయి. అయినా కూడా ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం దాదాపు ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఒక రెండు మూడు నెలలు ఎలక్షన్స్ ఐదు సంవత్సరాలు వస్తుంది. సో ఈ ఐదు సంవత్సరాల్లో ఆ ఇల్లులు ఎందుకు ఇవ్వలేదు? అలానే ఏదో తూత్ మాలిష్గా ఒక శాంక్షన్ అయిన ఒక రెండు వందల మందికో ఎంతమందికో ఒక ట్వంటీ పర్సెంట్ ఏదో ఇచ్చాం కదా అని చెప్పి తాళాలు వాళ్ళ చేతిలో పెట్టారు. మిగతా దానికి అర్హులైన ప్రతి మెంబర్స్కి ఇల్లులు ఇవ్వక ఇవ్వకపోవటంతో ఫోన్ చేసి ఈఎంఐ కట్టారా, ఎప్పుడు కడతారు అని చెప్పి జరగటం జరిగింది, అడుగుతున్నారు.
ఈ నాలుగున్నర సంవత్సరం రెంట్ కట్టాలన్నా, పని చే పని దొరకాలన్నా, రెంట్ కట్టాలన్నా చాలా చాలా ఇబ్బంది. ప్రతి ఒ నాకు తెలిసి భూమి మీద బతికే ప్రతి ఒక్కడికి ఒకటే ఒక కల ఉంటుంది, సొంత ఇల్లు, ఒక ఇంట్లో ఉండి ఇంట్లో చేరటం అనేది. సో అలాంటి ఇల్లు కళని చూపించి ఈరో శాంక్షన్ అయినా కూడా ఈ రోజు వరకు ఇవ్వకపోవటం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. సో ఆ విషయానికి చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం నా శాంక్షన్ అయిన తర్వాత కూడా నాలుగున్నర సంవత్సరం నుంచి ఆల్మోస్ట్ దాదాపు ఐదు సంవత్సరాలు ఇవ్వలేదో ఆ రెంట్లతో సహా ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అలానే.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.